నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga CNG cum petrol vehicle sir. ఇది 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. 2021 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 40,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 60 టు 70% వరకు ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు 60 టు 70% వరకు ఉన్నాయి. జస్ట్ 40,693 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సిక్స్ గేర్ బాక్స్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. చాలా బాగుంది వెహికల్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు. కొత్త బండి షోరూమ్ నుంచి ఎట్లయితే వస్తుందో అట్లనే ఉన్నాయి సార్. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారు వెహికల్ అయితే. జస్ట్ 40,600 మాత్రమే తిరిగింది. Maruti Ertiga CNG cum petrol vehicle ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. CNG cum petrol. Door original ఉంది, డిక్కీ ఒరిజినల్ ఉంది, గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. దాదాపు పెట్రోల్ అయితే దాదాపు 17 టు 18 వరకు మైలేజ్ ఇస్తుంది సార్. సిఎన్జీలో అయితే 25 వరకు మైలేజ్ ఇస్తుంది. Maruti Ertiga CNG cum petrol vehicle. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. దాదాపు మీరు ఎవరైనా లోన్కైనా కూడా 7 టు 8 ల్యాక్స్ వరకు అమౌంట్ కూడా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే 9885985158 కాల్ చేయండి. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఈ ఒక్క చిన్న డ్యామేజ్ ఉంది సార్ వెహికల్కు. ఇది ఎక్స్ట్రా లైట్ ఇది. ఇదిగో ఇటు కూడా పెట్టించారు. మారుతి ఎర్టిగా 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 2021 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డా పట్టి ఒరిజినల్. మారుతి ఎర్టిగా 2021 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ 40,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 60 టు 70% వరకు ఉంటాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,40,000 రూపాయలు చెప్తుండు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you. Maruti Ertiga VXi CNG cum petrol vehicle ఇది. జస్ట్ 40,700 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,40,000 రూపాయలు చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. Thank you.